నెల్లూరు నగరంలోని పెద్ద బజారుకు సమీపంలో ఉమామహేశ్వర స్వామి దేవస్థానం వద్ద నూతన ప్రెస్ క్లబ్ ను ప్రారంభించారు ఇకపై ప్రజా ప్రతినిధులకు ప్రజలకు అందుబాటులో ఈ ప్రెస్ క్లబ్ ఉంటుందని నెల్లూరు జిల్లా జర్నలిస్టు భవన్ ప్రెస్ క్లబ్ కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కుమార్ మురళీకృష్ణలు తెలిపారు యూనియన్లకు అతీతంగా ఇక్కడ ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేశామని అన్ని వసతులు కల్పిస్తున్నామని చెప్పారు జిల్లాకు చెందిన జర్నలిస్టులు ప్రెస్ క్లబ్ సేవలను వినియోగించుకోవాలని కోరారు ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్న మీడియా ద్వారా తమ సమస్యలను ప్రభుత్వానికి ప్రెస్ క్లబ్ అత్యంత అందుబాటులో ఉంటుందని వెల్లడించారు ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా జర్నలిస్ట్ భవన్ ప్రెస్ క్లబ్ కమిటీ గౌరవ అధ్యక్షుడు నరసింహులు గౌరవ సలహాదారుడు భరత్ ఉపాధ్యక్షుడు నరేష్ కుమార్ కోశాధికారి సురేంద్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ సునీల్ సహాయ కార్యదర్శులు కుమార్ సురేష్ కమిటీ సభ్యులు ప్రవీణ్ సుమన్ జమీర్ మల్లికార్జున్ హజరతయ్య డేవిడ్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు నెల్లూరులోని ఉమామహేశ్వర టెంపుల్ సమీపంలో ఒక నెల్లూరులోని ఒక ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయడం జరిగింది అయితే జర్నలిస్టు మిత్రులందరూ కూడా దీనికి సహకరించారు అదేవిధంగా ఎవరైతే రాజకీయ నాయకులు కావచ్చు లేకపోతే ఇతరులు ఎవరైతే ప్రశ్న నిధులు పెట్టుకోవాలనుకున్నారో వాళ్ళంతా కూడా ఈ ప్రస్తుతం నుంచి ప్రశ్నలు పెట్టుకోవాలని కూడా కోరుతున్నాము అదేవిధంగా దీనికి ప్రస్తుతం ఏర్పాటయ్యేందుకు వెదుకొల్ని సహకరించిన రాజ ప్రజాప్రతినిధులు అదేవిధంగా అధికారులందరూ కూడా ఆ కృతజ్ఞు గుంటూరు జిల్లా ప్రజలకు అదేవిధంగా నెల్లూరు నగర వాసులకు జర్నలిస్టులకు అందరికి కూడా ప్రత్యేక నమస్కారాలు ఏదైతే నెల్లూరు నగరంలోని పెద్ద బజార్కి సమీపంలో కలెక్టరేట్కి సమీపంలో కొత్తగా ఒక ప్రెస్ క్లబ్ను కూడా ఇవాళ ప్రారంభించడం జరిగింది ఇప్పటికే అనేక దశాబ్దాలుగా నెల్లూరులో ఒక ప్రెస్ క్లబ్ ఉంది ప్రజల సౌకర్యార్థం అదేవిధంగా ఇక్కడికి వచ్చేటటువంటి ప్రతి ఒక్కరి కోసం కూడా ఉమామహేశ్వర స్వామి ఆలయానికి సమీపంలో ఒక ప్రెస్ క్లబ్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఏ యూనియన్కి సంబంధం లేకుండా యూనియన్లకు అతీతంగా ఈ ప్రెస్ క్లబ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా ఏదైతే అటు పొలిటికల్కి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు కావచ్చు ప్రజాప్రతినిధులు ప్రజలు తమ తమ సమస్యలన్నింటినీ కూడా ఇక్కడ నుంచి ఇదే వేదిక ద్వారా అందరితో పంచుకునేదానికి అన్ని రకాల సౌకర్యాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే సమావేశాలు పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళంతా ఇక్కడ సంప్రదిస్తే ఖచ్చితంగా కూడా దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా యూనియన్లకి దేనికి కూడా సంబంధం లేకుండా ఈ ప్రెస్ క్లబ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఏర్పాటుకి అందరికీ సహకరించినటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు అధికారులు కావచ్చు వీళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు అయితే మేము తెలియజేస్తున్నాము అయితే ఇక్కడ ఒకటే విషయం ఎన్నికలు సమీపిస్తున్నటువంటి సందర్భంలో వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నేతలు కావచ్చు అధికారులు కావచ్చు లేదంటే అనేక సమస్యల మీద వచ్చే వాళ్ళు కావచ్చు జిల్లా ఎస్పీ కార్యాలయానికి వచ్చేవాళ్ళు కావచ్చు వీళ్ళందరూ కూడా ఒక వేదిక అయితే కోరుకుంటున్నారో అదంత వేదికని మేము ఇక్కడ కల్పిస్తున్నాం ఈ వేదిక ద్వారా తమ తమ సమస్యలని అధికారుల దృష్టికి అదేవిధంగా ఇతర దృష్టికి తీసుకెళ్లేందుకు అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేసాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సద్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకు